B B nine Telugu media YouTube ఛానల్స్లో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్కి కాల్ చేయండి.
మేము ఐదు కిలోమీటర్ల దూరం రావడానికి మాకు చాలా ఇబ్బంది ఉంటది. ఎందుకంటే పట్టణానికి చివర్లు ఉంది కాబట్టి మధ్యలో ఎక్కడైనా ఉన్నట్టయితే మాకు ఇవ్వాలని చెప్పి మీరు రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆ బాధ్యత ఇలా ఎక్కడెక్కడ జాగాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ జాగాలు ఉన్నాయి, ఎక్కడ ఖాళీ స్థలం ఉంది, ఎక్కడ ప్రభుత్వ స్థలం ఉందని చెప్పి వారు ఐడెంటిఫై చేసి కలెక్టర్ గారు మున్సిపాలిటీ ద్వారా కలెక్టర్ పంపించినట్టయితే దాన్ని ఈ గడ్డ పైన పుట్టిన బిడ్డగా, మీ బిడ్డగా, ఎందుకంటే నేను ఈ రోజు ఇక్కడ ఉండడానికి కారణం నా గోర్మాటి మిత్రుల యొక్క సహాయ సహకారాలు నేను మీకు తప్పకుండా చెప్తున్నా. నేను రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో పోటీ చేసినప్పుడు నా వెన్నంటి ఉండి నన్ను ముందుకు నెట్టి నాకు ధైర్యాన్ని ఇచ్చింది నా వీర్నపల్లి తండాలని చెప్పి నేను చెప్పక తప్పదు ఇవాళ. కాబట్టి నా జీవితకాలం అంతా కూడా నా గోర్మాటి మిత్రులకు నేను రుణపడి ఉంటా. తప్పకుండా నాకు అయ్యే సహాయ సహకారాలు కూడా అందిస్తానని తెలియజేస్తూ ఆ తల్లి మనందరికి కూడా ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇస్తూ మిమ్మల్ని అందరినీ కూడా మున్ముందు మంచి దిశగా నడిపించాలని కోరుకుంటూ ఆ రామ రామారావు మహారాజ్, సేవాలాల్ మహారాజ్ అయితే ఇచ్చిన ఆశయాలను మీరు తూచా తప్పకుండా పాటిస్తూ ముందుకు పోవాలని కోరుకుంటున్న అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా మరొక్కసారి శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను.
పెళ్లి కాని ఆడపిల్లలు ఈ పండుగను జరుపుకుంటాము. తొమ్మిది రోజులు ఉపవాసంతో ఆ రోజు ఫస్ట్ రోజు ఆ, గోధుమలను నానబెట్టి రోజు ఏమి తినకుండా ఓన్లీ ఉపవాసంతో కొబ్బరికాయలు కొట్టుకుంటూ దేవుణ్ణి ప్రార్థిస్తూ సేవాలాల్ మహారాజ్ మేరమ్మ యాడిని ప్ర- ప్రార్థిస్తూ ఈ తీజ్ ఉత్సవాలను జరుపుకుంటాము. అట్లాగే మా బంజారాలు ఈ సాంప్రదాయాలను, ఆ, మా కల్చర్ ని మరవకుండా మా పిల్లలకు కూడా తెలియజేసే విధంగా కూడా మా భాష, మా యాస ఏ అందరికీ మా పిల్లలకు ఈ ఇప్పుడున్న పిల్లలకి అందరికీ తెలియజేసే విధంగా ఈరోజు మా రాజన్న సిరిసిల్ల జిల్లాలో నిర్వహిస్తున్న బంజారా నాయకులకి ఈ అవకాశం ఇచ్చిన కమిటీ అన్నలకు, పెద్దలకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
సోదరిమణులకు తీజు ఉత్సవ పండుగ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మరి తీజు ఉత్సవాలు మరి పెళ్లి కాని అమ్మాయిలు మరి నియమ నిష్టములతోటి మరి తొమ్మిది రోజులు నవరాత్రులు జరుపుకొని ఈరోజు ముగింపు ముగింపు కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు మరి బంజారాహిల్స్ నాయకులకు, సంఘ సభ్యులకు, ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న అన్ని పార్టీల నాయకులకు, గౌరవ కౌన్సిలర్లకు, మీడియా మిత్రులకు అందరికీ తీజ్ ఉత్సవ పండుగ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మరి ఇదే పూర్తి స్థాయిలో ప్రతి సంవత్సరం కూడా ఇలానే చేసుకుంటారు. మరి అన్ని కులాలకు కూడా ప్రతి ఒక్కరికి, మాకు ప్రతి ఒక్క కులానికి ఒక పండుగ. మరి మేము కూడా నవరాత్రులు కూడా దసరా రోజులలో జరుపుకోవడం జరుగుతుంది. అదే పూర్తి స్థాయిలో మీరు కూడా అందరూ కూడా అన్ని పండుగల్ని మరి సాంప్రదాయ పద్ధతిగా జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి అందరూ సుఖ సంతోషాలతోటి ఆయురారోగ్యాలతోటి ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరి పరిధిలో కానీ మా ఎమ్మెల్యే స్థాయి ఎమ్మెల్యే గారు పరిధిలోనే మరి జిల్లా కలెక్టర్ గారు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చి మరి ఎక్కడున్నదో పరిశీలించి కూడా చూస్తామని ఈ సభాముఖంగా చెప్పుకుంటున్నాను. మరొకసారి తీజు పండుగ శుభాకాంక్షలు అందరికీ, అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్లకు తెలుపుకుంటున్నాను.
బంజారా సోదరులందరికీ, సోదరిమణులందరికీ తీజ్ పండుగ ముగింపు ఉత్సవాల గురించి జిల్లా కేంద్రానికి వచ్చి ఈరోజు మీరందరూ కూడా సెలబ్రేషన్స్ చేసుకోవడానికి అందరూ రావడం, దాని గురించి ఇక్కడికి మేమందరం కూడా మీకు కోఆపరేట్ చేసినందుకు, బందోబస్తు చేయడానికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఫస్ట్ జనరల్గా ఈ సెలబ్రేషన్స్ అంటే వేరే పండుగలు ఎంత చూసినప్పటికీ కూడా బంజారా సోదరులు చేసేటటువంటి సెలబ్రేషన్స్ ఎప్పుడు కూడా స్పెషల్గా ఉంటాయి. ఇందులో చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, ఆడవాళ్ళు, మగవాళ్ళని తేడా లేకుండా అందరూ కూడా చాలా చక్కగా ఆ ప్రోగ్రామ్స్ అన్ని చేయడం నేను చాలాసార్లు చూశాను. ఈ రోజు కూడా ఆ విధంగానే పండగ పండగ సందర్భంగా ఎటువంటి అంటువర్డ్ ఇన్సిడెంట్ జరగకుండా ప్రశాంతంగా ర్యాలీ కండక్ట్ చేస్తారని నేను భావిస్తూ, ఎక్కువ ఫోర్స్ కూడా పెట్టలేదండి. మీ మీద నాకు నమ్మకం ఉంది. డిసిప్లిన్గా మీరందరూ కూడా మీ ర్యాలీని ముగిస్తారని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you.
మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవ అడిషనల్ కలెక్టర్ కిమ్యా నాయక్ గారు, గౌరవనీయులు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి గారు, గౌరవనీయులు సిరిసిల్ల మున్సిపల్ చైర్పర్సన్ సోదరిమణి కళా చక్రపాణి గారు, మన పట్టణ సిఐ గారు కృష్ణ గారు, మాజీ జడ్పీటీసీ కళావతి గారు, మిగతా అన్ని మన ఇతర నాయకులు, మున్సిపల్ కౌన్సిలర్లు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి తీజ్ ఉత్సవంలో ఇంత ఘనంగా నిర్వహించుకున్నటువంటి బంజారా సోదరులు, సోదరిమణులు, చిన్నలు, పెద్దలు అందరూ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రతి సంవత్సరం రోజు రోజు కూడా ఇంకా ఘనంగా నిర్వహించుకునేటువంటి పరిస్థితి ప్రథమంలో ప్రారంభంలో తక్కువ తక్కువ మొదలై ఇప్పుడు ఇంత పెద్ద సంఖ్యలో ఇక్కడ జిల్లా కేంద్రంలో నిర్వహించుకున్నటువంటి బంజారా సోదరులందరూ కూడా చాలా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, మునుముందు కూడా ఇప్పుడే అందరు పెద్దలు చెప్పిండ్రు, భావి తరాలకు ఈ యొక్క ఉత్సవాల ప్రాముఖ్యత, మన సాంప్రదాయాల ప్రాముఖ్యత, ప్రాధాన్యత తెలవాలనేటువంటి సంకల్పంతో ఏదైతే కార్యక్రమాలు చేస్తుండ్రో ఇంకా ముందు ముందు కూడా ఘనంగా నిర్వహించి మరి మన సమాజంలో పట్ల ఒక ఉన్నత శిఖరాలకు ఎదిగే విధంగా ఇందాక కిమ్యా నాయక్ గారు చెప్పినట్టుగా అందరూ కూడా విద్యాభ్యాసాన్ని ప్రోత్సహించడానికి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి లంబాడా సోదరులందరూ కూడా మీ మీ పిల్లలందరినీ కూడా విద్యాభ్యాసంలో కొనసా- కొనసాగించినట్టయితే ప్రభుత్వం అనేక అవకాశాలు కల్పిస్తుంది. కాబట్టి ప్రభుత్వం అందించేటువంటి ఈ యొక్క సదవకాశాలన్నీ కూడా సద్వినియోగం చేసుకొని మీరందరూ కూడా ఆర్థికంగా, సామాజికంగా, పారిశ్రామికంగా అన్ని రంగాల్లో అభివృద్ధిలోకి రావాలని, ఆ అమ్మవారు అన్ని విధాలా మీకు ఆశీస్సులు అందించాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.